హలో ఫ్రెండ్స్, ఈసారి బిగ్ బాస్ 9లో అయితే ఒక అల్టిమేట్ జరగబోతుంది. అది ఎందుకంటే ఎవరు ఊహించని క్యాండిడేట్ ఎలిమినేట్ అయిపోతున్నారు బిగ్ బాస్ హౌస్ నుంచి. అది ఎవరు ఊహించలేరు. చాలా టాప్లో ఉంటుంది, టాప్ 5లో ఉంటుంది అని అనుకున్న కంటెస్టెంట్ ఎలిమినేషన్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోతుంది. అసలు ఈ వారం ఊహించలేని పర్సన్స్ బిగ్ బాస్ హౌస్ నుంచి అయితే ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోతారు. కానీ ఈసారి ట్విస్ట్ ఏంది అంటే బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ ఒకరైతారా ఇద్దరైతారా అనేది సస్పెన్స్ ఉన్నది. మోస్ట్లీ ఇద్దరయ్యే ఛాన్స్ అయితే ఉన్నది, ఇద్దరయ్యే ఛాన్స్ ఉన్నది. ఒక ఐదుగురు వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చే ఛాన్స్ కూడా ఉన్నది. ఆ ఇద్దరు ఎవరు అనేది చాలా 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 పవిత్రమైన జంట. ఆ జంట ఏందో తెలుసా? లవ్ ట్రాక్ నడుచుకుంటా బిగ్ బాస్ హౌస్లో ఎమోషనల్ అయినా, ఫన్ అయినా, ఎంటర్టైన్మెంట్ అయినా, గేమ్ అయినా ఇద్దరు అతుక్కొని ఉంటారు కదా. వాళ్ళే ఈసారి చాలా డేంజర్ జోన్లో ఉన్నారు, లీస్ట్ ఓటింగ్లో కూడా ఉన్నారు. డబల్ ఎలిమినేషన్ అయితే ఇద్దరు వెళ్ళిపోతారు, సింగిల్ ఎలిమినేషన్ అయితే ఒకరు వెళ్ళిపోతారు. వాళ్ళు ఎవరు అనేది నేను ఈ ఓటింగ్ పర్సంటేజ్ చెప్తాను, వాళ్ళు దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి. ఓకే, నేను సైడ్కి కూడా ఇస్తాను వాళ్ళ ఓటింగ్ పర్సంటేజ్. ఓకే, అయితే ఈసారి బిగ్ బాస్ అనేది ఒక పెద్ద ట్విస్ట్ అయితే ఇచ్చేసింది, ఉన్న అందరినీ నామినేట్.